హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Telugu Zindagi channel. ఈరోజు మనం ఈ వీడియోలో రెండు అక్షరాల సరళ పదాలు చూడబోతున్నాము. అల, అర, ఆశ, ఆట, ఇలా, ఈగ, ఉమ, ఊడ, ఎర, ఏల, ఓడ, ఔర, కల, కళ, గద, గయ, జడ, జమ, జయ, పగ, తల, నగ, దయ, దడ, ఆన, బస, దశ, ఉష, రమ, జత, కథ, లయ, మగ, వస, ఈత, మర, అండ, దండ, గంగ, మంగ, మంట, గంట, గంప, బండ, సంత, వంద, జంట, మతం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి రెండు అక్షరాల తెలుగు సరళ పదాలు.